ఫ్రెండ్స్, మీ కళ్ళలో కూడా ఫెయిలియర్ రాని బిజినెస్ చూడండి. స్పైసెస్ గ్రైండింగ్ మెషిన్ ఒకటి తీసుకొని అన్ని రకాల స్పైసెస్ మనం ఇంటి దగ్గరే తయారు చేసి పౌడర్ చేసి ప్యాక్ చేసి హోమ్ మేడ్ స్పైసెస్ అని మీరు మార్కెటింగ్ చేశారంటే మంచి ప్రాఫిట్ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ బయట దొరికేది అన్నీ కూడా ఒరిజినలా, దాంట్లో కల్తీయా, మిక్సింగ్ అయి ఉంటుందా అనేది అందరికీ డౌట్. అలా కాకుండా హోమ్ మేడ్ స్పైసెస్ అంటే ఖచ్చితంగా మార్కెట్లో చాలా ఫాస్ట్గా అంటే పబ్లిసిటీ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ మీరు ప్రమోషన్స్ ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా ద్వారా ప్రమోషన్స్ కూడా ఇవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అంటే స్పైసెస్ అన్ని రకాల పౌడర్స్ కూడా మన దగ్గర ఉండాలండి. అంటే అది కారం కావచ్చు, పసుపు కావచ్చు, మిగతాది మీకు దాల్చిన చెక్క పౌడర్ కావచ్చు, అన్నీ అంటే అన్ని రకాల పౌడర్ అన్నమాట. స్పైసెస్ మొత్తం కూడా మన దగ్గర A to Z ఉండాలి అన్నమాట. కనుక ఇది ఒక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. మీరు ఎక్కువ స్టాఫ్ మీద ఆధారపడకుండా, అంటే మనం ఏదైనా ఒక బిజినెస్ పెడితే ఎక్కువ వర్కర్స్ని పెట్టినప్పుడు ఏమవుతుందంటే స్టార్టింగ్ మన బిజినెస్ సక్సెస్ అవ్వకముందే శాలరీలు ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే మనకి చాలా ఖర్చుతో కూడుకున్న పని, ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. అదే ఇటువంటివి అనుకోండి, దీనికి ఒకరు ఉంటే సరిపోతుంది, ఒకరో ఇద్దరో, అది కూడా లేడీస్ ఉంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే అన్ని రకాల స్పైసెస్ మీకు కవర్లో ప్యాక్ చేసి ఆ కవర్ కూడా 50 gram, 100 gram, 150 gram, 250 gram, 1 kilo అలా ఉండాలి అన్నమాట. నెక్స్ట్ 1 కిలో బాటిల్లో ప్యాక్ చేయండి, చాలా ఆకర్షణగా ఉంటుంది బాటిల్లో ప్యాకింగ్ అనేది. మీరు ఫుడ్ లైసెన్స్ FSSAI, GST తీసుకొని అది లేబుల్ తయారు చేయండి. ఆ లేబుల్ ఆ బాటిల్ మీద ప్యాకింగ్ మీద అతికిచ్చేయండి. దానికే ఇద్దరు లేడీస్ ఉంటే సరిపోతుంది అన్నాను. నెక్స్ట్ దీనికి ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటే స్టార్టింగ్ తక్కువలో తక్కువ 1.5 లక్షలు అయినా ఖర్చు అవుతుందండి. ఎందుకంటే మిషనరీస్ అనేవి మనకి తక్కువ రేట్లో బడ్జెట్లో వస్తున్నాయి. కాకపోతే వర్కింగ్ క్యాపిటల్ అవసరం కదా, అన్ని రకాల స్పైసెస్ ఎక్కువ కాస్ట్ ఉంటుంది కనుక స్టార్టింగ్ మీరు హైదరాబాద్, బెంగళూరు స్పైసెస్ హోల్సేల్ మార్కెట్లోనే తీసుకోవచ్చు కూడా.